శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఇవాళ శనివారం కదా, తలంటుకుని పూజ అన్నీ అయ్యేటప్పటికి ఆలస్యమైంది. నేను లేవడం కూడా కొద్దిగా ఆలస్యంగానే లేచానండి. రాత్రి అసలు మూడింటి వరకు నిద్రే పట్టలేదు, ఏంటో తెలియదు, ఏంటో గుండెలో గాభరా ఏంటోగా అనిపించింది. మా వారిని లేపి చెప్దామంటే ఆయన చాలా గాఢ నిద్రలో ఉన్నారు. సరే డిస్టర్బ్ చేయడం ఎందుకులే అని అలా ఉండి మెల్లిమెల్లిగా అలా నేనే దేవుణ్ణి స్మరించుకుంటూ పడుకున్నాను. నిన్న చాలా ఆవేశంగా కోపంగా చేశాను కదండి వీడియో, చాలా బాధ వచ్చింది నాకు. అలాగా అది ఆ సంఘటన విన్న అంటే మళ్ళీ ఇంకోటి సంఘటన ఇంకో చోట విన్నాను, యూట్యూబ్లో అనుకోండి, అది వచ్చింది. అయితే ఇవన్నీ చాలా చెప్తున్నాను కదా, కొన్నాళ్ళకి వివాహం వ్యవస్థ అన్నది ఉండదు. చాలా బా దారుణంగా ఉన్నాయి పరిస్థితులు. పొద్దున్నే మా వారి దగ్గరికి ఏదో కేసు వచ్చింది, అవో పరిస్థితులు, ఇలాంటివి అసలు అవన్నీ అనవసరం అనుకోండి మనం చర్చ. అయితే మన ఛానల్ వాళ్ళలో ఇందు గారు, ఇందిర ఆవిడ పేరు, ఇందు గారు అంటూ ఉంటాను. ఇందు గారు యాభై తులాలతో హారం చేయించుకున్నారటండి. మనందరికన్నా ఫస్ట్ చేయించేసుకున్నారు ఆవిడ. చూసారా మరి, యాభై తులాల హారం అంటే ఆవిడ ఎంత మౌనంగా ఉంటారో ఆలోచించండి మీరు. ఏ నేను ఇంకా మీకు చెప్తున్నాను కానీ అన్ని తులాలు పెట్టి చేయించుకోలేదులేండి, ఏదో సింపుల్గా ఏదో చేయించుకున్నాను. ఎందుకంటే మా నాన్నగారితో నాకు అవ్వదు, ఆయన చాదస్తంతో నన్ను తినేస్తారు. ఓర్పు పెద్ద ఆయనే కదా అని పట్టి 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 ఓర్పు ఎప్పుడో నేను అగ్నిపర్వతంలాగా అలా బద్దలవుతూ ఉంటాను. ఏమిటంటావు అసలు, ఏమిటి నీ బాధ అని. అలాగా తప్పదు. పైగా ఒక్కోసారి ఏమవుతుందంటే మౌనంగా నేను ఇప్పుడు మీకు వయసు వచ్చి కొద్ది అనుభవాలతో చెప్పాను కానీ చిన్నప్పుడు అప్పుడును మాట్లాడకుండా ఉంటే పోతుందంటారు మా వారు. మా వారికి ఎవరైనా నచ్చలేదంటే అనుకోండి నచ్చలేదనుకోండి ఆయన మాట్లాడరు, ఇంకా చాలా లైఫ్ లాంగ్ మాట్లాడరు, ఆయన చాలా ఏళ్ళు మాట్లాడరు. ఆయన చూసి నాకు వచ్చిందా నాకు అర్థం, నాకు అలా ఉండదు. అది ఏంటో విషయం తెలుసుకుని అందరూ చక్కగా కలుపుగోలుగా ఉంటే బాగుంటుంది అనేది నా స్వభావం. కానీ రాను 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 ఎందుకో మా వారి స్వభావమే రైట్ అనిపించింది నాకు కూడా. కానీ ఒక్కోసారి ఏమవుతుందంటేనండి, మన మీద అక్కర్లేని నిందలేస్తారు. అలాంటప్పుడు మౌనంగా ఉంటే మౌనం అర్ధాంగీకారం అవుతుంది. అందుకే అవి అవి నేను విన్నాను కూడా చెవులారా, వాళ్ళ తప్పుంది కాబట్టే వాళ్ళు మౌనంగా ఉన్నారు, ఊరుకున్నారు అని. అంటే కుక్కలు మొరిగితే మనం రెస్పాండ్ అవ్వక్కర్లేదు, నిజానిజాలు మనకు తెలుసు, పంచభూతాలకు తెలుసు, ఆ భగవంతుడు తెలుసు. ఎప్పుడూ నేను ఆ విషయం మాత్రం అనుకుంటానండి, భగవంతుడే సాక్షి. ఎవడే విషయం అడ్డంగా బుకాయించినా సరే దేవుడనే వాడున్నాడు, భగవంతుడే సాక్షి, అదే అనుకుంటాను నేను. ఎందుకంటే మనం ఇది కోర్టు కాదు, రా జీవితం అనేది ఎవరిని రుజువులు సాక్ష్యాలు మనం ఇప్పించలేము. కానీ దేవుడు అన్నీ చూస్తూనే ఉంటాడు కదా, ఈ పంచభూతాలు అన్నీ చూస్తూనే ఉంటాయి కదా. అంతే, అలా అనుకునే అలా తయారయ్యాను నేను. అయితే చిన్నప్పుడైతే నా స్వభావం అది కాదు.
ఎందుకు అలా మాట్లాడారు అని వాదన ఉండేది నా దగ్గర కూడా. కానీ అనుభవం వల్ల కొన్ని గ్రహిస్తాం కదా. అందుకని నాకన్నా చిన్నవాళ్ళు వాళ్ళు నలభై ఏళ్ళు వాళ్ళు, నలభై ఐదు వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు నేర్చుకుంటారు అని మన వయసు వాళ్ళు కూడా ఇలా ఉంటే మంచిది అని ఉద్దేశంతో చెప్తున్నాను నేను. ఇదండి సంగతి. ఇంతకీ ఇందు గారు పెద్ద హారం చేయించేసుకున్నారు, యాభై తులాలు పెట్టమ్మా. ఎంత ఇదిగా ఉంటున్నారో ఆ లెక్కన ఆవిడ ఆలోచించాలి. మనం ఎన్ని తులాలు పెట్టి చేయించుకుందాం ఉందాం, మనం ఎప్పుడు చేయించుకుందాం. నేను ఏదో ప్రస్తుతం సింపుల్గా బాగానే ఉంది, ఓ ఇరవై తులాల్లో చేయించేసుకున్నాను, కాస్త దానికి తగ్గట్టుగానే ఉంటున్నాను. ఇంకా కొంచెం కొంచెం దాని మీద వేస్తున్నాను రోజు, ఇంకాస్త బంగారం వేసి దాన్ని పెంచుతున్నాను. అది సంగతి అండి. నవ్వుకుంటున్నారా విజయ్ గారు ఏంటి ఇలా మాట్లాడుతున్నారని? రోజు హాట్ హాట్ టాపిక్లతోనే మాట్లాడితే ఎలాగా? నిన్న నాకు నేను పళ్ళు కూడా నూరేసుకున్నాను, మీరు చూసారో లేదో. అంత పిచ్చి కోపం వచ్చేసింది నిన్న. తెల్లారితే డెలివరీ అయ్యే పిల్లని అలా చేయడం అంటే ముందే చా వెదవా అంటే ముందే చంపమని కాదు నా ఉద్దేశం, ముందే అసలు ఈ పిల్లని ప్రతి వాళ్ళకి కామవాంఛ తీర్చు చచ్చిపోవాలి. ఏంటో అలాగా తయారయ్యారు. నిన్న చెప్పానుగా, తిండి, కామం, డబ్బు ఇవి మూడు రాజ్యం వెళ్తాయి, వావి వరుసలు కూడా ఉండవు ఇలా అని బ్రహ్మంగారు అనేవారని. ఆ బ్రహ్మ బ్రహ్మంగారి కాలజ్ఞానం పుస్తకం కూడా ఉంది నా దగ్గర, అది చదివాను చాలాసార్లు, ఈ మధ్య చదవలేదులేండి. చెప్ పుస్తకాలు తీస్తాను అని మీకు చెప్పాను కదా, అన్నీను తీస్తాను, తప్పకుండా తీస్తాను. రేపు ఆదివారం రేపు తీస్తాను. ఇవాళ షష్ఠి, నాకు కొన్ని పనులు షష్ఠి రోజు చేయాలనిపించదు, నిన్నైనా చేసి ఉండాలి. నిన్న శుక్రవారం పంచమి చాలా మంచిది, రేపు భాను సప్తమి అది కూడా చాలా మంచిది. అందుకని రేపు తీసి మీకు తప్పకుండా రెండు మూడు పుస్తకాలు పరిచయం చేస్తాను, తప్పకుండా చదవండి. అదండి విషయం. ఇంకేంటి ఈ సంగతులు మీరే చెప్పాలి, నేను చెప్తే ఎదురు చూడడం కాదు, మీరు కూడా కొన్ని సంగతులు నాకు చెప్తూ ఉండాలమ్మా మెసేజ్ల్లో, చెప్పకపోతే ఎలాగ మరి? <laughs> అది సంగతి అండి. ఈవేళ మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి? నాదైతే పెసరట్లు చెప్పాగా, ఓ రోజు ఎక్కువ వారంలో మూడు సార్లైనా పెసలతో తినమన్నారు డాక్టర్ గారని. అది సరే. మరి నేను చెప్పిన విషయాలకి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. అక్కడ మళ్ళీ మాట్లాడుకుందాము. మళ్ళీ వంట మెనూతో కలుస్తాను. ఉంటాను. మీ స్నేహితురాలు విజయ పన్నాల.